సన్నీతో కడుపు నొప్పి అని అబద్ధం చెప్పి చెర్రీ గేమ్ ఆడకుండా తప్పించుకుంటాడు. స్వీటీ చెర్రీ ఒకరి స్థానంలోకి ఒకరు తిరిగి స్విచ్ అవుతారు. అడ్మిన్ రూంలో ఉన్న సమీరను చూసి అభయ్ శశిధర్ ఆమెను ఏమి ప్రశ్నించకుండానే బయటికి వదిలేస్తారు. అదే హాస్పిటల్లో ఉన్న అభయ్ గ్రానీని ఒకసారి విజిట్ చేసి ఆమె రిపోర్ట్స్ తనకి పంపాల్సిందిగా సమీర రాధికను కోరుతుంది. డోర్ బెల్ మోగిందని సూట్ తలుపు తెరిచిన సమీర ఎదురుగా అభయ్ని చూసి ఆశ్చర్యపోతుంది. రాధిక స్పెషల్ వార్డు బయట డాక్టర్స్ కోసం వెయిట్ చేస్తూ నిలబడింది. ఇంతలో ఎవరో తనని పిలుస్తున్నట్టు అనిపించి పక్కకు చూసింది. స్వాతి ఆయాసపడుతూ రావడం చూసి తన కోసమే పరిగెత్తుకొని వచ్చిందని అర్థమై స్వాతిని హగ్ చేసుకుంది Radhika. Thank you madam, thank you so much అని కృతజ్ఞత నిండిన గొంతుతో అంది Swathi. You are welcome. ఇందులో నేను చేసిందేమీ లేదు. All credit goes to doctor Meera Gupta అని స్వాతి చేతిని ఫ్రెండ్లీగా హోల్డ్ చేసింది. నేను డాక్టర్ మీరా గారిని కలవడానికి వీలవుతుందా అని ఆతృతగా అడిగింది స్వాతి. సమీరనే డాక్టర్ మీరా గుప్తా అని ఈ అమ్మాయికి కూడా తెలీదా అని కొద్దిగా ఆశ్చర్యపోయిన రాధిక, ఇంకా నయ్యం, నేను అసలు సంగతి స్వాతికి చెప్పలేదు అని అనుకుంది. టైం వచ్చినప్పుడు డాక్టర్ మీరా మిమ్మల్ని తప్పకుండా కలుస్తారు. నాకు కాస్త పని ఉంది, సీయూ అని వెళ్ళబోతూ ఆగింది రాధిక. రాధిక ఎందుకు ఆగిందో అని ఆసక్తిగా చూసింది స్వాతి. మీ అకౌంట్కి post operative expenses, living expenses కోసం ఇంకో టెన్ ల్యాక్స్ ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంది. నేను లేట్ నైట్ ఫ్లైట్లో ఊరెళ్తున్నాను. రేపు ఆ అమౌంట్ మీ అకౌంట్లో పడుతుంది. ఫర్దర్గా ఏమన్నా కావాలన్నా, వేరే హెల్ప్ అవసరమున్నా జస్ట్ కాల్ మీ, నేను డోనర్కి ఇంటిమేట్ చేస్తాను అని అంది. ఇలా అన్నిటికీ వేరే వాళ్లపై ఆధారపడడం స్వాతికి మొహమాటంగా అనిపించింది. ఈ డోనర్ ఎవరైనా కావచ్చు. అమ్మకి ఎమర్జెన్సీ సర్జరీ టైంకి డబ్బులు సర్దుబాటు కాలేదు కాబట్టి వేరే వాళ్ల దగ్గర తీసుకోవడం తప్పలేదు. కానీ ఇలా ఇస్తున్నారు కదా అని ఊరికే డబ్బులు తీసుకోవడం మంచిది కాదు అని అనుకుంది. లేదు మేడం, ఇప్పటికే ఆ డోనర్ మాకు చాలా చేశారు. ఈ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాక నేను అమ్మను చూసుకుంటాను, జాబ్లో జాయిన్ అవుతాను. ఊళ్ళో పొలం ఉంది, దాన్ని అమ్మేస్తాను. ఇక డబ్బులు ట్రాన్స్ఫర్ చేయొద్దు అని మొహమాటంగా అంది స్వాతి. అది విని స్వాతి వంక ఆశ్చర్యంగా చూసింది రాధిక. ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగే జనాలున్న ఈ రోజుల్లో తన సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకోవాలని అనుకుంటున్న స్వాతి వ్యక్తిత్వం రాధికకి చాలా నచ్చింది. ఆమెను మళ్లీ హగ్ చేసుకుని భుజంపై తట్టింది. సరే అయితే ఈ విషయం గురించి మాట్లాడాల్సిన వాళ్లే మాట్లాడతారు. నేను అర్జెంటుగా వేరే పేషెంట్ని చూడాలి. మీ అమ్మగారి దగ్గర ఉండండి, మిమ్మల్ని అక్కడ కలిసి మాట్లాడతాను అని అంది రాధిక. సరే అన్నట్టు తలూపి అక్కడి నుంచి స్వాతి వెళ్ళిపోయింది. డాక్టర్స్ వచ్చాక రాధిక వాళ్లని తీసుకొని స్పెషల్ వార్డులోకి ఎంటర్ అయ్యింది. వాళ్ళు వస్తున్న సమాచారం ఉండడంతో అక్కడ ఉన్న స్టాఫ్ ఎలాంటి అబ్జెక్షన్ చేయలేదు. అభయ్ గ్రానీ ఉన్న రూంలో చాలా మోడర్న్ ఎక్విప్మెంట్ ఉంది. దాన్ని గమనించిన రాధిక ఆమెకు ఏ రేంజ్లో ట్రీట్మెంట్ జరుగుతుందో ఒక అంచనాకి వచ్చింది. డాక్టర్స్ గ్రానీని టెస్ట్ చేస్తుండగా అక్కడ ఉన్న మెడికల్ రిపోర్ట్స్ని రాధిక స్కాన్ చేసింది. డాక్టర్స్ గ్రానీ హెడ్ ఇంజ్యూరీని పరీక్షించారు. ఆ injury effect granny brain function మీద పడింది. ఆమెది పెద్ద వయసు కావడంతో మందులతోనే ట్రీట్మెంట్ చేస్తున్నారు. గ్రానీకి సర్జరీ చేయడం రిస్క్ అని ఇప్పుడు చూసిన డాక్టర్స్ కూడా డిక్లేర్ చేశారు. అదే విషయాన్ని సమీరకు రిపోర్ట్స్తో పాటు రాధిక మెసేజ్ చేసింది. మరోవైపు సమీర వాళ్ల సూట్ ముందు నిలబడి ఉన్న అభయ్ సమీర తనని చూసి షాక్ అయినట్టు చూడడంతో గిల్టీగా ఫీల్ అయ్యాడు. ఆమె బాత్ రోప్ వేసుకొని ఉండడం గమనించి అలా సడన్గా రాకూడని టైంలో వచ్చి తనని ఇబ్బంది పెట్టానేమో అనుకున్నాడు. సారీ, నా సూట్కి వెళ్తూ నీతో మాట్లాడాలని బెల్కొట్టాను. If you don't mind oh five minutes మాట్లాడొచ్చా అని రిక్వెస్టింగ్గా అడిగాడు. అప్పటిదాకా అభయ్ వంక మెస్మరైజ్ అయినట్టు చూస్తున్న సమీర చప్పున తన సెన్సెస్లోకి వచ్చింది. తనింకా బాత్రూంలో ఉండడంతో సమీరకు వెంటనే ఏమనాలో అర్థం కాలేదు. కమ్ సిట్ అని అంటూ సోఫాని చూపించి తను లోపలి గదిలోకి వెళ్లి తలుపేసుకుంది. సమీర గుండె చప్పుడు తనకే వినిపించేంత వేగంగా ఉంది. వెంటనే కబోర్డ్ తీసి చేతికి అందిన చుడిదార్ వేసుకొని తలుపు తీసి అభయ్ని ఫేస్ చేయాలంటే చాలా సిగ్గుగా అనిపించింది. అభయ్ నా అవతారం చూసి ఏమనుకున్నాడో, నాకు తన మీద ఏదైనా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందేమో అని చెక్ చేస్తున్నట్టు చూస్తున్నాడు. నా ఫీలింగ్స్ బయటపడకుండా జాగ్రత్తగా మేనేజ్ చేయాలి అని అనుకుంది. సమీర కంగారు చూసి అభయ్కి నవ్వొచ్చింది. లోపలికి వెళ్తున్న ఆమె వంక చూడొద్దని అనుకున్నా అతని కళ్ళు ఆవైపే తిరిగాయి. మళ్లీ సమీర వెనక్కి చూస్తే బాగోదని చప్పున చూపు తిప్పుకున్నాడు. మెయిన్ డోర్ దగ్గర ఉన్న సోఫా అంచున కూర్చున్నాడే కాని అతని మనసు మనసులో లేదు. సమీర పరిచయమైన దగ్గర్నుండి అభయ్కి తన జీవితమే మారినట్టు అనిపించింది. ఆమెతో జరిగిన ప్రతి సంఘటన అతని మనసులో బలమైన ముద్ర వేసింది. కొన్ని రోజుల్లో సమీర ఇక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆమె ఎవరో నేనెవరో, తను నా జీవితంలో ఓ జ్ఞాపకంగా మాత్రమే మిగులుతుంది అని అనుకున్న అభయ్ మనసు అల్లకల్లోలంగా మారింది. ఇక అక్కడ కూర్చోలేక లేచి వెళ్లి సూట్ మెయిన్ డోర్ దగ్గరకు వేసి బయటకు వెళ్ళిపోయాడు. అభయ్తో నార్మల్గా ఉన్నట్టు ఎలా మాట్లాడాలో రిహార్సల్స్ వేసుకున్న సమీర మెల్లగా డోర్ తలుపు తెరిచి ముందు గదిలోకి చూసింది. అక్కడ అభయ్ లేకపోవడంతో కారిడార్కి వచ్చి వెతికింది. అంతా ఖాళీగా కనిపించడంతో సమీరకి ఆశ్చర్యంగా అనిపించింది. ఈ మనిషి ఎందుకు వచ్చినట్టు, ఎందుకు వెళ్ళినట్టు ఏమీ అర్థం కాకుండా పోయింది. అంతలోనే ఏం ముంచుకు వచ్చిందో దెబ్బకి నిద్ర కూడా ఎక్కడికో పోయింది.
లోపల స్వీటీ కూడా ఉలుక్కు పలుకు లేకుండా ఉంది. కూర్చునే నిద్రపోతుందా అని అనుకుంది సమీర. స్టడీ రూంపై నెమ్మదిగా నాక్ చేసింది. ఎంత తలుపు దగ్గర వేసుకున్నా అభయ్ కంగుమనే గొంతు చెర్రీ చెవిన పడనే పడింది. దానితో చెర్రీ భయంతో కుర్చీలో నిటారుగా కూర్చున్నాడు. డాడీకి నేనిక్కడ ఉన్నానని తెలిసిపోయిందా? నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాడా? డాడీకి అమ్మంటే ఇష్టం లేదు. ఆ మాట తనే నాతో ఎన్నోసార్లు అన్నాడు. ఇప్పుడు తనకి ఇష్టం లేని అమ్మ దగ్గర నేను ఉన్నానని తెలిస్తే అస్సలు ఊరుకోడు. అమ్మతో గొడవ పడతాడు. నన్ను అమ్మకి దూరంగా తీసుకెళ్ళిపోతాడు. ఇక అమ్మను నన్ను కలవనివ్వడు అని అనుకున్నాడు. ఆ ఆలోచనతో చెర్రీలో టెన్షన్ ఇంకా పెరిగిపోయింది. డోర్ తట్టిన శబ్దం విని ఉలిక్కిపడ్డాడు. ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి పారిపోవడానికి వీలుందేమో అని చూశాడు. కాని అది క్లోజ్డ్ రూమ్ అవ్వడం వల్ల ఆ అవకాశం లేదు. డోర్ తీసి కబోర్డ్లో దాక్కుందామన్నా అంత టైం లేదు. ఎటూ పాలుపోక అలాగే కూర్చున్నాడు. డోర్ నాక్ చేస్తున్న సమీరకు ఎంతసేపైనా స్వీటీ తలుపు తీయకపోవడం, కనీసం వస్తున్నా అని రిప్లై ఇవ్వకపోవడం ఆందోళనగా అనిపించింది. ఇంకాస్త గట్టిగా తలుపు మీద నాక్ చేసింది. స్వీటీ, లోపలేం చేస్తున్నావ్? డ్రెస్ మార్చుకుంటున్నావా? ఫుడ్ చల్లగా అయిపోతుంది, త్వరగా రా అని అంది. అమ్మ ఫుడ్ గురించి మాట్లాడుతుంది అంటే డాడీ వెళ్ళిపోయాడా? ఇక ఇప్పుడు డోర్ తీయకపోతే అమ్మ గొడవ ఎక్కువయ్యట్టుంది అని అనుకున్నాడు చెర్రీ. మెల్లగా డోర్ ఓపెన్ చేసి తల బయటకు పెట్టి చూశాడు. సూట్ ఎంట్రన్స్ రూమ్ వైపు చూశాడు. అక్కడ అభయ్ కనిపించకపోవడంతో తేలికగా ఊపిరి తీసుకున్నాడు. చెర్రీ ఎక్స్ప్రెషన్ కొత్తగా కనిపించడంతో సమీర తన వంక వింతగా చూసింది. స్వీటీ ఈ మధ్య కంగారుగా కనిపిస్తోంది. ఇలా ఎవరో వచ్చారని రూంలోకి వెళ్లి తలుపు వేసుకోవడం తను ఎంత భయపడుతుందో తెలుస్తోంది. నేను అనవసరంగా భయపడి తనని భయపెడుతున్నానా అని అనుకుంది. కాని సంజయ్ తనని కిడ్నాప్ చేయబోయిన సంగతి గుర్తొచ్చి, ఇక్కడ ఉన్నంతకాలం జాగ్రత్తగానే ఉండాలి, స్వీటీది అర్థం లేని భయం కాదు అని అనుకుంది. చెర్రీ సమీరతో ఏం మాట్లాడకుండా కామ్గా హ్యాండ్ వాష్ చేసుకుని తన ప్లేట్ ముందు కూర్చున్నాడు. సమీర కూడా చెర్రీని ఫాలో అయ్యింది. చెర్రీ టేబుల్ మేనర్స్ సమీర అలవాటు చేసుకుంటుంది. ఫోర్క్, స్పూన్ యూజ్ చేస్తూ మెల్లగా తినడం సమీరకి కాస్త కష్టంగా ఉన్నా తన కూతురు ప్రాక్టీస్ చేస్తున్న గుడ్ హ్యాబిట్స్ని ఎంకరేజ్ చేయాలని ఆమె చాలా గట్టిగా ట్రై చేస్తుంది. మధ్యలో మర్చిపోయి పెద్ద ముక్క నోట్లో కుక్కుకోబోయి ఆగి చెర్రీ వంక చూసింది. సమీర అవస్థని ఒక కంట కనిపెడుతున్న చెర్రీ ఆమెనలా చూసి నవ్వు ఆపుకోలేకపోయాడు. ఆ నవ్వుకి చెర్రీ నోట్లో ఉన్న ఫుడ్ టేబుల్ మీద చెల్లాచెదురుగా పడ్డాయి. అది చూసి సమీర పెద్దగా నవ్వింది. వీళ్ళిలా నవ్వుకుంటుండగా పక్క గదిలో స్వీటీ మాత్రం, సీరియస్ ఆలోచనలో ఉంది. తనకి కాస్త దూరంలో అభయ్ సోఫాలో వెనక్కి వాలి కళ్లకు మోచేయ అడ్డుపెట్టుకొని కూర్చున్నాడు. దాదాపు అరగంట నుంచి అతను అదే పోజ్లో ఉన్నాడు. డాడీకి ఏమైంది, అలా కూర్చున్నాడు, డిన్నర్ కూడా వద్దన్నాడు అని అనుకుంది. సన్నీ తన రూంలో ఉన్నాడు. అభయ్ సూట్కి వచ్చేదాకా సన్నీ, స్వీటీ ఆన్లైన్లో గేమ్ ఆడుతూనే ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసి కొత్త గేమర్ని ముప్పు తిప్పలు పెట్టారు. ఆ హ్యాపీ మూడ్లో సన్నీ త్వరగా డిన్నర్ చేసి పడుకోవడానికి వెళ్ళాడు. స్వీటీ అభయ్ దగ్గరకు వెళ్లి నిలబడింది. తన చేతిని అతని నుదుటిపై వేసింది. ఆ స్పర్శకు అభయ్ కళ్ళు తెరిచి చూశాడు. తనని అలా చూసి చెర్రీ కూడా డల్లయ్యాడని అర్థమవ్వడంతో తనని దగ్గరకు లాక్కొని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. చెర్రీ బాయ్, ఈరోజు ట్యూషన్ ఎలా జరిగింది? సన్నీ బాబాయ్ చెప్పే లెసన్స్ అన్నీ నీకు అర్థమవుతున్నాయా అని స్వీటీ చెవిలో గుసగుసగా అన్నాడు. అభయ్ తనతో అలా సీక్రెట్గా మాట్లాడడం స్వీటీకి ఫన్నీగా అనిపించింది. సన్నీ బాబాయ్ కన్నా నాకు నువ్వు చెప్తేనే బాగా అర్థమవుతుంది డాడీ అని గారంగా అంది. ఆ వంకతో అయినా అభయ్తో మరి కాసేపు గడపొచ్చని స్వీటీ ఆశపడింది. ఓకే, అయితే ఈరోజు లేటయ్యింది కాబట్టి రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం. నువ్వు బ్రష్ చేసి పడుకో, నాకు కాస్త ఆఫీస్ వర్క్ ఉంది, అది కంప్లీట్ చేసి వస్తాను అని అన్నాడు. స్వీటీ సరే అన్నట్టు తలూపి వాష్ బేసిన్ దగ్గరకు వెళ్ళింది. తన హైట్కి మిర్రర్ కనబడక కాళ్ళు ఎత్తి చూస్తోంది. తన అవస్థ గమనించిన అభయ్ ఒక స్టూల్ని మిర్రర్ ముందుకి లాగి దానిపై స్వీటీని నిలబెట్టాడు. స్వీటీ తన ముఖం వంక తదేకంగా అద్దంలో చూసుకోవడం అభయ్ని ఆశ్చర్యానికి గురిచేసింది. చెర్రీ పూటకో రకమైన షేడ్లో ఉంటున్నాడు. ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు అనుకునేసరికి అమ్మాయిలా అద్దంలో ముఖం తిప్పుకుంటూ చూసుకుంటున్నాడు. తనని ఒకసారి చైల్డ్ సైకాలజిస్ట్ డాక్టర్ నళినికి చూపిస్తాను. హాస్పిటల్ అంటే చెర్రీ ఇష్టపడడు కాబట్టి ఆమెనే ఒకసారి ఇక్కడికి వచ్చి తనని చెక్ చేయమని అడుగుతాను అని అనుకున్నాడు. సెల్ డెడ్ అవ్వడంతో దాన్ని ఛార్జింగ్ పెట్టి స్వీటీని నిద్రపుచ్చాలని తనని ఎత్తుకొని భుజంపై వేసుకుంది సమీర. చెర్రీ సమీర మెడ చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకున్నాడు. తన వీపుపై మెత్తగా తడుతూ బాల్కనీ వైపు వచ్చింది. బాల్కనీలో లైట్ వేస్తే స్వీటీ నిద్ర చెదిరిపోతుందని ఆ చీకట్లోనే నిలబడింది. అలవాటుగా తన కళ్ళు అభయ్ వాళ్ల బాల్కనీ వైపు వెళ్లాయి. అక్కడ అభయ్ తన రెగ్యులర్ జిమ్వేర్ వేసుకుని వర్కౌట్ చేస్తున్నాడు. ఎప్పుడూ ఫుల్ సూట్లో కనిపించే అతను ఈరోజు కండలు తిరిగిన బాడీ షేప్లో సమీర కళ్ళకి చాలా కొత్తగా కనిపించాడు. కాసేపు అతని వర్కౌట్ స్టైల్ని ఆసక్తిగా చూస్తూ నిలబడింది. కాని అంతలోనే అభయ్ తనని చూస్తే అస్సలు బాగోదు అనుకొని లోపలికి వెళ్ళబోయింది. ఇంతలో అభయ్ సమీరాను చూడనే చూశాడు. అంత చీకట్లోనూ వెన్నెలలా సమీర స్కిన్ గ్లో అవుతుంది.
అభయ్ ఆమెను పలకరిస్తున్నట్టు చేయి ఊపాడు. బదులుగా సమీర తన చేయి చిన్నగా కదిపింది. ఇక అక్కడే నిలబడితే అభయ్ వేరే అర్థాలు తీసే అపాయముందని లోపలికి వెళ్ళింది. అలా లోపలికి వెళ్తున్న సమీర భుజంపై ఉన్న చెర్రీని అభయ్ చూశాడు. సరిగ్గా అదే టైంలో నిద్రలోకి వెళ్లబోతూ ఎందుకో కళ్ళు తెరిచి చూశాడు చెర్రీ. పక్క బాల్కనీలో నిలబడి ఇటే చూస్తున్న అభయ్ కనిపించడంతో చెర్రీ గుండె జారిపోయింది. చప్పున కళ్ళు మూసుకున్నాడు. సమీర అడుగు రూమ్ లోపల పడేటప్పుడు ఒక కన్ను తెరిచి అభయ్ వంక చూశాడు. తన చూపు ఇంకా ఇటువైపే ఉండడంతో చెర్రీకి భయం పట్టుకుంది. డాడీకి నేను అమ్మతో ఉన్న విషయం తెలిసిపోయిందా? ఇప్పుడే వచ్చి నన్ను తీసుకెళ్ళిపోతాడేమో, నేను అమ్మతోనే ఉంటానని చెప్పేస్తా అని అనుకున్నాడు. తన లేత చేతులతో మరింత గట్టిగా సమీరాను పట్టుకున్నాడు. స్వీటీ నిద్రలో అలా పట్టుకుందనుకున్న సమీర తనని జాగ్రత్తగా తీసుకెళ్లి పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పింది. సమీర కళ్ల ముందు నుంచి వర్కౌట్ చేస్తున్న అభయ్ రూపం చెదిరిపోవడం లేదు. సంజయ్ కిడ్నాప్ అటెంప్ట్ చేసిన రోజు నుంచి తను కళ్ళు మూసుకుంటే అభయ్ ముఖమే ఫ్లాష్ అవుతోంది. అలా ఎందుకు జరుగుతుందో స్పష్టంగా తెలిసినా ఆ విషయాన్ని పక్కన పెట్టి తన పని తాను చేసుకునేది అలవాటు చేసుకుంటోంది. ఫ్యాంటసీస్, అట్రాక్షన్స్ వెనుక పరిగెత్తేందుకు నేనేం లోకం తెలియని చిన్నపిల్లను కాదు. ఇద్దరు పిల్లలకి అమ్మని. పెళ్లి కాకుండా తల్లినయ్యాను అనే మచ్చను ఇలా లైఫ్ లాంగ్ క్యారీ చేయాల్సిందే. నేను ఇన్నోసెంట్ అంటే ఇంట్లో వాళ్లే నమ్మలేదు. ఇక లోకాన్ని ఏమి చెప్పి నమ్మించగలను? ఇప్పటికీ నేను కన్సీవ్ ఎలా అయ్యానన్నది ఓ పజిల్గానే మిగిలిపోయింది. ఖచ్చితంగా మెడికల్ ప్రొసీజర్ ఏదీ జరగలేదు. ఫిజికల్ రిలేషన్ వల్లే ఇది జరిగి ఉండాలి. కానీ నేను ఏనాడూ ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు అని అనుకుంది సమీర. ఆ ఆలోచనలకి సమీర నిద్ర చెదిరిపోయింది. సెల్ ఛార్జింగ్ అయ్యిందని తీసి దాన్ని తిరిగి ఆన్ చేసింది. వెంటనే స్క్రీన్ మీద చాలా మెసేజెస్ పాప్ అయ్యాయి. ముందుగా రాధిక దగ్గర్నుంచి వచ్చిన మెసేజ్ని ఓపెన్ చేసింది. అభయ్ గ్రానీ రిపోర్టు చదివి సమీర ఆలోచనలో పడింది. సమీరను మీరా గుప్తా గురించి అభయ్ అడుగుతాడా? సమీర గ్రానీ ప్రాణాల్ని కాపాడుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.